Hi friends, welcome to iDreams. ప్రస్తుతం దీర్ఘకాలిక వ్యాధుల్లో అందరినీ భయపెట్టేది diabetes, షుగర్ వ్యాధి. షుగర్ వ్యాధికి ఎన్నో మెడిసిన్స్ ఉన్నాయి. అటు ఇంగ్లీష్లో మెట్ఫార్మిన్ అయితే రకరకాల డోసెస్లో దొరుకుతుంది. ఆ తర్వాత ఇంకా ఎక్కువ ఎక్కువ ఉంటే ఇన్సులిన్. ఇటువైపు చూసుకుంటే అటు హోమియోపతి కానీ ఆయుర్వేదిక్ కానీ రకరకాల మందులు వాడుతున్నారు. కానీ ఎక్కువగా రివర్సల్ అనేది చాలా కొద్ది మంది మాత్రమే చేయగలుగుతున్నారు. అయితే పూర్తిగా చేసినా, అయితే కంట్రోల్లో ఉంచినా అది ఆయుర్వేదిక్లోనే సాధ్యం అని చెప్పేసి డాక్టర్ జమాల్ ఖాన్ గారు చెప్పారు. మనం ఒక్కసారి ఆయన మాటల్లో విందాం. అసలు diabetes ని ఎలా తగ్గించుకోవచ్చు, ఏమేమి మందులు వాడతారు, ఎలా ఏ వనమూలికలతో తయారు చేస్తారు ఈ మందులన్నీ కూడా అనే అంశాన్ని తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
diabetes అనగానే అందరికీ ఒక రకమైన భయం వచ్చేసింది. అటు చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా అన్ని రకాల వయసుల వారికి diabetes అనేది కామన్ అయిపోయింది ఈ రోజుల్లో. అందులోనూ ఇండియాలో చాలా ఎక్కువగా ఉంది.
అవును
ఈ సిచ్యువేషన్, ఈ గణాంకాలన్నీ చూస్తుంటే భావితరాలు ఏమవుతాయనే పరిస్థితి వచ్చేసింది. దాన్ని మీరు ఎక్కువగా diabetes జమాల్ ఖాన్ గారి మందుల్లో తగ్గుతుందని చెప్పేసి నాకు చాలామంది చెప్పారు. అది ఎందుకు వల్ల మీకు సాధ్యం అవుతుంది, ఏ మందులు ఎలా తయారు చేస్తారు?
సార్, ఇవాళ ఎందుకంటే కల్చర్ మారిపోయింది. ఇవాళ మనం వాడే నూనెతో పాటు ఇప్పుడు ఎవరైనా గానిగ నూనె కానీ పల్లి నూనె ఇలాంటివి వాడటం లే. మరి ఇవాళ ఎరువు లేనిదే ఇత్తనం నుంచి మొదలుపెట్టి కోత కోసేదాకా విషాన్ని జల్లకపోతే పంట లేదు.
<laughs>
ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ అన్నది మనుషుల్లో లేదు సార్.
ఓకే.
లేకపోవటం వల్ల ఈ ప్యాంక్రియాస్ ఎప్పుడైతే పని చేయకపోవటం, ఇన్సులిన్ని ఉత్పత్తి చేసే బలం లేకపోవటం, మరి ఈ షుగర్ వ్యాధి అందరికి వస్తుంది. ఇవాళ మనం యూట్యూబ్లలో చూస్తే ఈ మామూలు ఏదో బలం లేని మందులు పెట్టేసి షుగర్ని తగ్గించేద్దాం, ఉత్తి చేదు పెడితే షుగర్ తగ్గిపోద్ది అన్నది మొత్తం హవా.
<laughs>
మొన్న ఒక అతను వచ్చేసి అంటాడు, సార్ పంచభాగాలు ఏంటి, వేప చెట్టు, బెరడు, పువ్వు, ఆకు, కాయ నూరేసి దాన్ని పౌడర్ తయారు చేసి కానీ ఎండబెట్టి నూరి మాత్రలు చేసిన షుగర్ తగ్గిపోతుంది. దాంట్లో అసలు బలమే లేదు. యాప కానీ నేలవేమి కానీ వాడటం వల్ల సెక్స్ పవర్ తగ్గిపోద్ది పూర్తిగా.
అయ్యో.
అతని దగ్గర మొగతనం అన్నదే ఉండదు. మరి దానికి బలం కావాలి కదా, ఎరువు కావాలి కదా. మన బాడీలో ఎరువు అన్నది లేదు. మరి బలం లేనప్పుడు మనం బలం పెంచాలి. ఇప్పుడు ఇలాగ ఎన్నో రకాలు ఉన్నాయి. ఇప్పుడు సో ఇన్సులిన్ మొక్క అని ఉంది. చాలామంది అంటారు ఇన్సులిన్ మొక్క వాడితే తగ్గిపోద్ది. అరే బలం కావాలా దాంట్లో, ఉత్తి ఇన్సులిన్ మొక్క వాడితే తగ్గిపోద్ది, లేకపోతే నాగముష్టి వాడితే తగ్గిపోద్ది. బలం కావాలా. ఇప్పుడు నేను తయారు చేసేది చాలా రకాల మొక్కలతో తయారు చేస్తా.
ఓకే.
మేము వేప కానీ నేలవేమి కానీ బాడీ లోపల కూడా తేము.
ఓహోహోహో.
మేము నల్ల జీలకర్ర వాడతాం. అలాగే మనకి సర్పగంధ కూడా దాంట్లో వాడతాం.
ఓ.
మరి ఇంకా చాలా, ఎందుకంటే కొన్ని వస్తువులు చెప్పకూడదు, కానీ ప్రతి మందులో కుంకుమ పువ్వు కలుపుతాం మేము.
ఓకే.
అశ్వగంధలో లావు అశ్వగంధ ఉంటుంది, దాన్ని అడవి అశ్వగంధ అంటారు. అడవి అశ్వగంధ వాడతాం. మరి ఆ అశ్వగంధాన్ని వాడటం శుద్ధి చేస్తాం, పాలల్లో శుద్ధి చేసి తయారు చేస్తాం. అర్జున పౌడర్ హార్ట్ గురించి, ఎందుకంటే హార్ట్ పంపింగ్ కూడా కరెక్ట్గా ఉండాలా, బీపీ కూడా నార్మల్ ఉండాలా, అప్పుడే షుగర్కి ఇదైద్ది. ముందు మేము టెస్టులు కూడా లివర్ మీద చేసుకుంటాం. మరి ఆర్ఏ ఫ్యాక్టరు, సిఆర్పి, మరి అలాగే కాల్షియము, యూరిక్ యాసిడ్, ఈ వైడెల్, లివర్ ఫంక్షన్ ఇవి చేస్తాం. ఎందుకంటే ఏదైనా అందులో థైరాయిడ్ ఉంటే షుగర్ తగ్గదు, ఎందుకంటే ప్యాంక్రియాస్ రియాక్ట్ అవ్వదు.
ఓకే.
ఇప్పుడు మా దగ్గర అందరూ పుండ్లు అయిపోయి పురుగులు పడిపోయి కాలు తీసేయాలా, మోకాలు దాకా నడుము దాకా అంటారు. ఒక్కో కాలు కూడా తీయకుండా కొన్ని లక్షల కేసులు చేసేసాం మేము, కొన్ని లక్షలు, 1 2 కాదు.
బా బా బా.
మేమే డ్రెస్సింగ్ చేసి మేము మందులు ఇస్తాం. అది కాలు తీసేయాలన్నది మళ్ళీ 2-3 నెలల్లో పుండే మానిపోద్ది.
అంటే గ్యాంగ్రేన్ మీరు చెప్పేది.
గ్యాంగ్రేన్ టోటల్గా కాళ్ళు అవి కూడా మేము
గ్యాంగ్రేన్ అనేది తో వెళ్తే కొన్ని హాస్పిటల్స్లో కాలు తీసేసిన సందర్భాలు చాలా.
కాళ్ళు తీసేస్తే మళ్ళీ పైకి కూడా తీసేస్తూ పోతారు. అలాంటిది కొన్ని లక్షల కేసులు, మీరు నమ్మరు చెబితే, కొన్ని లక్షల కేసులు ఇవాళ బాగైపోయి అయ్యా మీరు పెట్టిన భిక్ష నా కాలు ఉంది అని ఇవాళ వస్తారు.
ఓకే.
మరి ఇలా షుగర్ గురించి మనం ఇవాళ ఎన్నో రకాలు ఉన్నాయి. షుగర్ గురించి మనము అతనికి బ్లడ్ సర్క్యులేషన్ ఎలాగుంది, కాళ్ళు తిమ్మిర్లు పడుతున్నాయా, కాళ్ళలో బొబ్బలు ఏమైనా వస్తున్నాయా, మరి ఆ బొబ్బలు చితికిపోయి మరి అది పుండుగా మారి పైకి వెళ్ళిపోతుందా, మరి ఇతనికి కిడ్నీ సమస్య ఏమైనా ఏరబడ్డదా, మరి అలాగే ఇతనికి లివర్ కంప్లైంట్ ఏమైనా ఉందా, కీళ్ళవాతం ఉందా, బోన్స్ గట్టిగున్నాయా మెత్తబడ్డాయా, అన్నిటి మీద దృష్టి పెట్టి మందు తయారు చేయాలి.
ఓకే.
ఇప్పుడు ఎవడు ఏం చేస్తాడంటే పొడపత్రి అడవి నుంచి వెళ్ళి పొడపత్రి, వేపాకు, నేలవేమి ఈ పెట్టేస్తే బస్ ఇదైపోద్ది. లేదు కొన్ని మెంతులు మంచిది, చల్లదనం ఇస్తుంది. కాకపోతే మనకి బలం కూడా కావాలి కదా, ఆరోగ్యం రావాలి కదా. మేము తయారు చేసే దాంట్లో ఒక్క షుగర్ కోర్సులో కనీసం 4 నుంచి 5 గ్రాములు కుంకుమ పువ్వు ఉంటుంది.
ఓహోహోహో.
మరి దాంట్లో దాదాపు 20% నల్ల జీలకర్ర ఉంటుంది. మరి అలాగే కలోంజీ అని వేరే, అది కూడా చాలా ఇది చేసి దాంట్లో సోనాముఖి గ్రంథంలో రాయబడి ఉంది, అన్ని జబ్బులకి ఒకటే మందు.
ఓకే.
మరి మేము తయారు చేసే మందులలో కాస్ట్లీ అయిన ఐటమ్స్ మొత్తం కలుపుతాం. 100 మంది మన దగ్గరకు వచ్చిన 50 మందికి తగ్గిపోద్ది.
బా.
50 మంది అంటే అలాగా ఇప్పుడు 50 మంది తగ్గితే వాళ్ళు 50 మందిని తీసుకొని వస్తారు. ఈ 100 మంది ఎవరికైతే 50 మందికి తగ్గలేదు వాళ్ళు కొద్దిగా టైం పెంచాలి. ఇప్పుడు చాలామంది 6 నెలల్లో తగ్గిపోద్ది, 6 నెలలు కాదు, శరీరతత్వం బట్టి 2 నెలల్లో తగ్గొచ్చు, సంవత్సరం కూడా పట్టొచ్చు. కానీ ఆరోగ్యం అన్ని విధాలుగా సెక్స్ సమస్యల నుంచి అన్ని విధాలుగా ఆరోగ్యం వచ్చేస్తుంది, కంటి చూపు వచ్చేస్తుంది, తిమ్మిర్లు తగ్గిపోతాయి, మంటలు తగ్గిపోతాయి, ఇలాగ అన్ని విధాలుగా ఆరోగ్యం వస్తుంది.
ఓ. ఓ.
చాలామందికి పళ్ళు కదిలిపోతుంటాయి, అవి కూడా ఈ మందులతోని పళ్ళు కూడా గట్టిపడిపోతాయి.
అవును.
కొంతమందికి యూరిన్ ఎక్కువ వస్తూ ఉంటుంది, ఇది యూరిన్ ఆపుకోలేని పరిస్థితిలో బట్టలు అయిపోతుంది అయ్యా అని దండం పెట్టేస్తుంటారు.
అవును.
అది కంట్రోల్ అయిపోద్ది. ఇప్పుడు చాలామందికి షుగర్ ఉన్న వాళ్ళకి కిడ్నీ సమస్యలు, షుగర్ మందులు వాడి వాడి కిడ్నీ సమస్యలు వచ్చేస్తున్నాయి.
ఓ
మేమేం చేస్తాం, షుగర్ కోర్సులోనే కిడ్నీకి కూడా సంబంధించిన మందులు పెడతాం.
ఓకే.
చాలామందికి కాల్షియం తగ్గిపోవటం వల్ల ఎలర్జీ వచ్చేస్తుంది, స్కిన్ ఎలర్జీ. దాని గురించి ఐజీఈ టెస్ట్ చేసేసి అది అసలు యాంటీబాడీస్ ఏమైనా పెరిగిపోయినాయా దాని గురించి కూడా షుగర్ వాడికి మందు పెడతాం. ఇవాళ ఒక్కో షుగరు 10 మంది వచ్చారు, 10 మందికి ఒకే మందు పని చేస్తుంది అన్నది అయితే లేదు. 10 మందికి 10 విధాలుగా టెస్టులు చేసిన తర్వాత టెస్టుల్ని గమనిస్తూ శరీర తత్వాలు తెలుసుకోవాలి.
ఓకే.
ఒకడికి షుగర్ ఉన్నోడికి నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, ఒకటి నిద్రే రాదు. ఒకడికి గడిగడికి యూరిన్ వస్తుంది, ఒకటి యూరిన్ గురించి మందులు వేసుకోవాలి.
బా.
ఒకడికి కాళ్ళు వాసిపోతాయి, ఒకడు హ్యాపీగా ఉంటాడు. ఇలాగ ఒకడికి హై బీపీ ఉంటుంది షుగర్ పేషెంట్, ఒకడికి లో బీపీ ఉంటుంది. ఇలాగ అన్ని విధాలుగా మనం పరిశీలించి మరి వాళ్ళకి కావలసిన విధంగా మెడిసిన్స్ ఒక నెల పెట్టేసిన తర్వాత దాంట్లో 60-70 మంది అయ్యా ఇప్పుడు పర్లేదు బాగుంది, నిద్ర కూడా వస్తుంది. నేను వాళ్ళకి ఒక జోక్ కూడా చేస్తా, నిద్ర రావటం లేదంటే మీ ఇంట్లో దొంగలు రారు అంట. వాళ్ళందరూ నవ్వేస్తారు, మా ఇంట్లో ఏది లేదయ్యా, జబ్బుల గురించి మొత్తం అయిపోయింది, ఇప్పుడు ఉత్తి చేతులే వచ్చాము అంటారు. మరి ఎందుకంటే ఇవాళ మోసం చేసేటోళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. మందు అన్నది ఏదో యూట్యూబ్లలో చూసి చేసేది కాదు. మందు ప్రజలలో ఎలాగ ఆదరణ వచ్చింది, ఎలాగ రిజల్ట్ వచ్చాయి, ఆ రిజల్ట్ వల్ల మరి ఇలా ప్రజలు మన ఏమంటున్నారు. ఇప్పుడు నేను ఏ ఏరియాకి ఏ స్టేట్కి వెళ్ళినా కూడా నన్ను గుర్తిస్తారు, నా గురించి భోజనాలు ఇవన్నీ. నేను మామూలు నడిచి వెళ్తున్నా గుర్తు పట్టేస్తారని నేను వేసుకునే ఈ సదిరి తీసేసి సిటీలలోకి వెళ్తా.
బా.
ఎందుకంటే ఇది తొడుక్కొని వెళ్తే గుర్తుపట్టేస్తారు, అయ్యా మా ఇంటికి రండి, ఒక్క గ్లాస్ నీళ్ళు తాగండి, మీ అడుగు పెట్టండి అని. ఎందుకంటే పెద్దలు అంటారు ఏంటి, వచ్చేటప్పుడు ఏమి తీసుకురాలే. హిందీలో సామెత ఉంది, ముఠి బన్కి ఆయో ప్యారే హాత్ ఫసారే జావోగే, నా కుచ్ లేకర్ ఆయో ప్యారే నా కుచ్ లేకర్ జావోగే. వచ్చేటప్పుడు పిడుకులు బిగించి వచ్చావు, వెళ్ళేటప్పుడు చేతులు తెరిచి వెళ్తావు. వచ్చేటప్పుడు ఏమైనా తెచ్చావా, వెళ్ళేటప్పుడు ఏమైనా తీసుకెళ్తావా? మరి అందుకే ఈ ఏరియాలో ఎక్కడైనా ఎవడైనా ఇప్పుడు చాలామంది మొన్న ఒక యూట్యూబ్లో చూసేసిన ఓ ఉత్తి 3 డోసులకే తగ్గిపోద్దని. మరి నేనేం చేశాను, నా పేషెంట్లకి అంత ఇది ఉంటే ఒక మందు తెప్పిద్దామని. అదేమన్నాడు, 1200 రూపాయలు నెల రోజుల కోర్సు అన్నాడు. కొట్టేసరికి 7 రోజుల మందులు 1200, మొత్తం నెలకు వచ్చేసి దాదాపు ఆడు 8,000 9,000 బిల్ చెప్పిండు. అవి కూడా అన్ని తెప్పిస్తేనే ఇస్తాడంట, టెస్ట్ చేయటానికి అన్ని తెప్పిస్తే ఇస్తాడంట. అలా కాకుండా ఇలా మేము వేరే బ్రాంచెస్ కూడా లేవు, వేరే చోట మా మందులు దొరకవు. మా మందులు కావాల్సిన వాళ్ళు 1కి 4 సార్లు మా దగ్గర రావాలి. మరి రావాలి. మరి దానికి సంబంధించిన టెస్టులు చేయించుకొని 1-2 సార్లు వచ్చి వాళ్ళకి కొద్దిగా నయమైనప్పుడు మరి వాళ్ళు మందులు కొరియర్లో పంపిస్తాం. మరి కొరియర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. మరి ప్రతి ఒక్కడు ఒక్కోసారి వచ్చి కలిసి టెస్టులు చేయించుకొని మందులు వాడటం మాత్రం చాలా కరెక్ట్ సార్.
ఇప్పుడు నేను diabetes పేషెంట్ని, నేను మీ దగ్గరికి వచ్చాను, నేను చూపించుకున్నాను. చూపించుకున్న తర్వాత మీరు మందులు ఇచ్చారు. నేను ఏమైనా డైట్లో ఏదైనా మార్పులు చేయాలా?
ఇప్పుడు కొంతమందికి గ్యాస్ ఉంటుంది.
యా,
గ్యాస్ ఉంటే అరుగుదల కాని ఐటమ్స్ ఆపేయాల.
ఓకే.
ఇంకొకటి చూడాలా, లెట్రిన్ సాఫీగా అవుతుందా లేదా. లెట్రిన్ సాఫీగా అవ్వకపోతే మన డైట్ చేంజ్ చేయాలా, లెట్రిన్ సాఫీగా అవ్వాలా.
ఓకే.
ఎందుకంటే పిత్తము, కఫము, వాతము 3 రకాలు ఉన్నాయి. ఈ మూడిటి లేకుండా చూసుకుంటే అన్ని జబ్బులు అన్ని మందులతో తగ్గిపోతాయి. అలాగే ఏమైనా ఉంటే వాళ్ళకి మేము 3 రోజులు ఇక్కడ పెట్టి 3 రోజులు పసర మంది ఇచ్చి మూడో రోజు ఇరోసనాలు వేసి మూడో రాత్రి ఇరోసనాలు వేసి అతనికి 4 ఇరోసనాలు అయినాయా, 3 అయినాయా, 2 అయినాయా, అలాగా ఒకేలా అతనికి 5 అయిపోయినాయి అంటే ఓకే అంత పిత్తము, వాతం, కఫం తగ్గిపోయింది. లేదా మళ్ళీ ఒక నెలలో మళ్ళీ ఒకసారి పసరేసి ఇచ్చేస్తాం సార్. దాంట్లో మరి అందరు పేషెంట్లు ఆరోగ్యంగా తయారైపోతారు.
ఇప్పుడు గ్యాంగ్రేన్ కూడా మీరు చాలామందికి తగ్గించాను అన్నారు. గ్యాంగ్రేన్ వచ్చిన పేషెంట్ మీ దగ్గర ఉండాలా, లేకపోతే మీరు ఏదైనా మెడిసిన్ ఇస్తే ఇంటికి వెళ్ళి వాడుకోవచ్చా, ఎట్లా అది?
మేము వచ్చిన తర్వాత వాళ్ళకి టెస్టులు చేసుకుంటాం. ఈఎస్ఆర్ చేస్తాం, ఆర్ఏ చేస్తాము, సిఆర్పి చేస్తాము, కాల్షియం చేస్తాము, యూరిక్ యాసిడ్ చేస్తాము, మరి అలాగే వైడెల్లో ఓహెచ్ చేస్తాము, ఎల్ఎఫ్టి చేస్తాము, షుగర్ టెస్టులు చేస్తాం.
ఓకే.
ఈ చేసిన తర్వాత వాళ్ళని ఇక్కడే డ్రెస్సింగ్ చేసేసి పట్టి వేసేసి చేసే విధానం చూపెట్టి ఏదైనా పై మట్టుగా చర్మం ఏలాడబడి ఉంటే దాన్ని కట్ చేసి తీసి శుభ్రం చేసి పంపించేస్తాం. ఇంకా వాళ్ళు ఇళ్ళలోనే చేసుకుంటారు. నెల 2 నెలల్లోనే చాలా మార్పు వస్తే 3-4 నెలల్లో మొత్తమే తగ్గిపోతుంది.
బా,
అది
అంటే వెరికోస్ వైన్స్ అనేది ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి.
అవును
అది కొత్తదంటే పాతదే అది. దానికి కూడా మీరు ట్రీట్మెంట్ చేస్తున్నారంట, ఎట్లా సార్ అది?
చేస్తున్నాం సార్. అది ఎందుకంటే కిందికి వెళ్ళే నరాలు బాగుంటాయి, రిటర్న్ వచ్చే నరాలు డ్యామేజ్ అయిపోవటం వల్ల ముడతలు పడిపోయి ఆ బ్లడ్ ప్రెషర్ వల్ల అదంతా కూడా వైన్స్ మొత్తం కూడా ఉబ్బిపోతాయి.
ఓ
అది హార్ట్ నుంచి కంప్లైంట్ దాని ఉంటుంది. కాబట్టి మేము హార్ట్ నుంచి బ్లడ్ సర్క్యులేషన్కి పెడుతూ నరాలు ఏ అయితే సన్నబడిపోయినాయో వాటిని మళ్ళీ యథాస్థితికి రావడానికి మేము బ్లడ్ సర్క్యులేషన్ మెడిసిన్స్ పెడుతూ దానికి పైకి అప్లై చేసే ఆయిల్ ఇవన్నీ పెడతాం. దానివల్ల 6 నెలలు సంవత్సరం పట్టుద్ది. వెరుకోవెన్స్ ఎలాంటి ఆపరేషన్ లేకుండా వందలాది మంది ఆపరేషన్లు అయి ఫెయిల్ అయిన వాళ్ళే మన దగ్గర వాడతారు.
ఓ, ఇవన్నీ మీకు పరంపర వైద్యం ద్వారా వచ్చిందా?
అది ఈ మా తాత ముత్తాతల నుంచి ముందు నుంచి వచ్చింది. అలాగే మరి మేము కోర్సులు కూడా చేశాము, మేము చదువుకున్నాము, మరి అన్నీ ఉన్నాయి కాబట్టి ఇలా పేషెంట్లు మనకి, ఎందుకంటే మనం ప్రాక్టీస్ చేస్తుంటే అన్నీ ఆ వాటికి అయ్యి వచ్చేస్తుంటాయి. పేషెంట్ అన్ని రిపోర్ట్స్ చేస్తాడు, అయ్యా ఇదైంది ఇదైంది ఇదైంది, మనం చెప్పకముందే మొత్తం చెప్తాడు. కావాల్సిన టెస్టులు చేస్తాం, రెండోసారి మందులు వాడిన తర్వాత టెస్టులు చేపిస్తాం, ఎలాగుంది, తగ్గిపోయింది, 20% తగ్గింది, 50 తగ్గింది, 90 తగ్గింది, మొత్తం తగ్గిపోయింది అయ్యా అని వాళ్ళే టెస్టులు చేయించుకొని వస్తారు. కొన్ని పేషెంట్లకి మీరు ఏ డాక్టర్ దగ్గర చూపెడుతున్నారో అదే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, మీ మందులే వాడుతున్నామని మన మందులు వాడండి అంటాం. వాళ్ళు అలాగే వాడి వస్తారు, టెస్టులు అన్నీ చేయించుకొని వస్తారు. నార్మల్ అయిపోయిన తర్వాత మాకు కావాల్సిన ఏదో సన్మానాలు గట్టా చేసేసి ఎక్కువగా లడ్డూలు
<laughs> అంటే ఇక్కడే నాకు ఒక డౌట్ అరైజ్ అయింది. ఇప్పుడు మీరు చెప్తున్నా కానీ, ఇప్పుడు నేను ఆల్రెడీ డయాబెటీస్కి కొన్ని ఇంగ్లీష్ మందులు వాడుతున్నాను నేను. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి నేను మందులు తీసుకుంటున్నాను. తీసుకున్నప్పుడు నీ ఇంగ్లీష్ మందులు వాడుతూ అది వాడాలా, లేకపోతే ఎట్లా అది? కొంతమంది ఏంటంటే మన డైట్ స్టార్ట్ చేయగానే మొత్తం అన్ని ట్యాబ్లెట్స్ అన్ని పక్కన పడేయండి అంటున్నారు. మీరు ఎట్లా చెప్తారు?
లేదు, ఎందుకంటే ఇంగ్లీష్ మందులకి అలవాటు పడిపోయింది. ఇంగ్లీష్ మందులు ఏంటంటే మెడిసిన్ వాడితే ఒక 5 గంటలు 6 గంటలు బ్లడ్లో ఉన్న షుగర్ని మాత్రం తగ్గిస్తుంది.
ఓకే.
మన మందులు ఏంటి, స్లోగా ప్యాంక్రియాస్ని రియాక్ట్ చేస్తూ టోటల్ అవయవాల్ని కూడా సెట్ చేస్తూ ఆ బలాన్ని ఇచ్చేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ పెంచుద్ది.
ఓ
ఇప్పుడు అందు గురించి ఒక నెల 2 నెలలు HbA1c 5కి వచ్చేదాకా ఇంగ్లీష్ మెడిసిన్స్ మన మెడిసిన్స్ రెండు టాలీ చేసి వాడాలా. తర్వాత మరి అది షుగర్ డౌన్ అయిపోతుంటే మెల్లిమెల్లిగా ప్యారలాలుగా తగ్గిస్తూ వెళ్ళిపోవాలి. తర్వాత ఏమీ అవసరం పడదు. 4.5కి కనుక మనకి HbA1c వచ్చేస్తే కొద్దిగా డైట్ చేసుకుంటే ఇంకా షుగర్ ఎప్పటికీ రాదు,
ఓ అసలు పూర్తిగా అలా
పూర్తిగా రాదు. అలాగే 50% మందికి వస్తుంది, 50% మందికి రాదు.
బా
అది
మీకు అలా వచ్చిన వాళ్ళు మీ దగ్గరికి వచ్చి ఆ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుంది, ఆ ట్రీట్మెంట్?
ఓ వాళ్ళు వచ్చే రాగానే ముందు కాళ్ళ మీద పడిపోతారు, దేవుడు మమ్మల్ని బతికిచ్చేశాడు, దేవుడు ఎక్కడో ఉన్నారు అంటూ ఇక్కడే దేవుడు ఉన్నాడు అంటారు.
ఓ
ఇది ప్రతి వారం మాత్రం జరుగుతూనే ఉంటుంది.
అచ్చా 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 అచ్చా.
అది.
అందుకే మీకు అడవి దేవుడు అని కూడా పేరు వచ్చింది. ఓకే సార్, డాక్టర్ గారు నమస్కారం.